K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
రాజేష్ సార్.
ముందుగా మీ అందరికీ నా శుభాశీస్సులు. అయితే ఇలాంటి కార్యక్రమాలు అనేటువంటివి ప్రస్తుతం చాలా అవసరం. ఎందుకంటే ఆర్థిక సంబంధాలకే విలువనిచ్చేటువంటి కాలంలో మానవ సంబంధాలు పూర్తిగా నిర్వీర్యమయ్యేటువంటి దశలో రెండు వేల ఆరు ఏడు బ్యాచ్కి సంబంధించినటువంటి విద్యార్థులు మీరందరూ కూడా నాకు తెలిసి మొదటిసారి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే డబ్బులు ప్రతి సమస్యకి పరిష్కారం కావు. డబ్బులు సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ ఏదో రకంగా సంపాదించుకుంటున్నారు. కానీ మన మనసులో మాట చెప్పుకోవడానికి వ్యక్తులు కరువవుతున్నటువంటి రోజులు ఇవి. కాబట్టి మనకందరికీ మన తల్లిదండ్రులను మనం నిర్ణయించుకోం, ఎవరికి పుడతామో మన తల్లిదండ్రులు పుట్టిన తర్వాత కానీ మనకు తెలియదు. అదే మాదిరిగా ఏ కులంలో పుడతాం అనేటువంటిది కూడా మన చేతుల్లో లేవు. కానీ మనం ఇష్టపడి ఏర్పరచుకునేటువంటి బంధం స్నేహబంధం. కాబట్టే జీవితంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి దశల్లో శైశవ దశ తర్వాత బాల్య దశ, యవ్వన దశ, తర్వాత మధ్య దశ, తర్వాత వృద్ధాప్యం. దాంట్లో బాల్య దశ చాలా గొప్పదండి. ఆ దశ లోపల మీరందరూ మనం అందరం కూడా స్కూల్ లోపల ఉంటాం. మనమందరం అని ఎందుకన్నానంటే నేను కూడా ఇదే స్కూల్ స్టూడెంట్ని. నేను ఇక్కడే లింగంపల్లి ప్రైమరీ స్కూల్లో ఫిఫ్త్ చదువుకొని ఆరు నుంచి పది ఇక్కడే చదువుకున్నాం. ఇదే ప్రాంగణంలో ఆడుకున్నాం. నా అదృష్టవశాత్తు ఇదే పాఠశాలకి టీచర్గా రావడం, మీలాంటి మంచి విద్యార్థులకి గురువు అయ్యేటువంటి అదృష్టాన్ని ఆ భగవంతుడు కలిగించినందుకు ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆ ఫీల్ అనేటువంటి చాలా గొప్పది, ఆ అనుభూతి గొప్పది. అయితే ఇక్కడ చాలా మంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. అందరూ ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, ఆ నేను హౌస్ వైఫ్, తర్వాత నేను ఇంకో దగ్గర పని చేస్తున్నాను, ఇవన్నీ కూడా చాలా భయపడుతూ చెప్పినారు. ఎందుకంటే మీకు సుమారుగా ఇప్పుడు ముప్పై ఏళ్ళు పైనే ఉంటాయి.
ముప్పై ఏళ్ళు పైన ఉన్నా కూడా మీరు బయట చాలా చాలా పెద్ద పెద్ద వ్యవహారాలు నడిపి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా. కానీ ఇక్కడ వచ్చి రెండు మాటలు మాట్లాడడానికి జంకుతున్నారు అంటే మీరు అందరూ పదిహేను ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినారు. మీరందరూ కూడా, మేమంతా కూడా ఇప్పుడు ఆ వయసు లోపల మీరు ఏ రకమైనటువంటి ఉద్దేశాలు భావనలు మీలో ఉన్నాయో అదే రకంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చి ఎవరు కనీసం పేరు చెప్పి నాకు ముగ్గురు పిల్లలు, నాకు పెళ్ళయింది, ఇదే మన క్వాలిఫికేషన్ అని. ఎందుకంటే అది కాదు, మీరు మీకు కూడా తెలుసు సమాజం లోపల మీరు చాలా సక్సెస్ అయినారు. దానికి కారణం మేడం గారు చెప్పినట్టుగానే అందరూ కార్లలో వచ్చినారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒకటి ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద కార్లు వచ్చినాయి, మంచిగా అనిపించింది. ఎందుకంటే అరే మేము అక్షరాలు నేర్పినటువంటి విద్యార్థులు ఈరోజు మాకంటే అభివృద్ధిలోనికి వచ్చారు అంటే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, మీకు ఎవరన్నా ఈ స్థాయి లోపల ఉంటే ఇక్కడికి వచ్చి ఒక టీచర్ లాగా పది మంది పిల్లలకు చెప్పి ఆ ఈ స్థాయి లోపల ఉండేటువంటి నేను మాటలకు కూడా చెప్పలేనటువంటి అనుభూతి అనమాట. అదొక టీచర్కి మాత్రమే లభిస్తుంది. నేను ప్రతిసారి అనుకుంటా ఉంటా, ఏ పనికి వాళ్ళ ఉద్యోగంలోకి వచ్చినాం, ఎప్పుడు ఆ చాక్ పీస్ పొట్టు తప్ప జీతం డబ్బులు తప్ప ఏముండవు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందినారు, మనం ఇంకా ఆడనే ఉండిపోయామని బాధేస్తుంటారు చాలాసార్లు. కానీ మన తల్లిదండ్రులకు దేవునికి తర్వాత మీరు వంగి నమస్కారం చేసేది గురువుకు ఒకటే. ఎన్ని లక్షలు ఇచ్చినా ఇప్పుడు ఎవరైనా బయట రోడ్డు మీద పోయేటోడిని నేను నీకు పది లక్షలు ఇస్తా వంగి నా కాళ్ళకు దండం పెట్టండి అంటే ఎవ్వరు కూడా పెట్టరు. కానీ వద్దన్నా కూడా మీ మనస్ఫూర్తిగా వంగి నమస్కారం చేసేటువంటి అదృష్టాన్ని భగవంతుడు మాకు కలిగించిందంటే అది మా మేము ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యమో మీలాంటి మంచి స్టూడెంట్స్ దొరకడం కూడా మా అదృష్టం. ఎందుకంటే ప్రస్తుత కాలం లోపల చూస్తున్నాం టెక్నాలజీ ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉన్నది, దానికి అనుగుణంగా పిల్లల యొక్క ప్రవర్తన లోపల వారి యొక్క ఆలోచన లోపల అనేక రకాలైనటువంటి వికృతమైనటువంటి మార్పులు, ఎవరిని కూడా గౌరవించకపోవడం, ఆఖరికి తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం old and old age homes కానీ ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బుకు సంబంధమే. ఈ రోజు పాఠం చెప్తున్నావు అంటే ఎవరి కోసం చెప్తున్నావే, నీకు జీతం వస్తుంది కాబట్టి నువ్వు చెప్తున్నావు అనేటువంటి దశకు వచ్చినారు. కరెక్టే. కానీ ఒక టీచర్ కేవలం పాఠం చెప్పి మాత్రమే పోడు, ఎలా బతకాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తాడు. నేర్పాల్సినటువంటి అవసరం లేదు, దానికి మాకు జీతం ఇయ్యదు ప్రభుత్వం. కేవలం రావాలి, చాక్పీస్ తీసుకోవాలి, ఫిజిక్స్ లోపల ఉష్ణం పాఠం చెప్పాలి, వెళ్ళిపోవాలి అంతే. అంతేగాని నువ్వు టైంకి రా, డ్రెస్ వేసుకొని రా, జుట్టు పెంచకు, మంచిగా మాట్లాడు, కొట్లాడకు, పనికిరానటువంటి పనులు చేయకు, స్కూల్ టైంలో స్కూల్లో ఉండు, సినిమాలకు పోకు, ఇవన్నీ చెప్పాల్సినటువంటి పని ఒక టీచర్కి లేదు. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తానంటే, మీరు కూడా మా సొంత బిడ్డలను ఎప్పుడైతే అనుకుంటామో, మనోడు మన సొంతోడు మా పిల్లలు ఏదన్నా తప్పు చేసి చెడిపోతాడనేటువంటి బాధ కొద్దీ ప్రతి టీచర్ కూడా ఫీల్ అవుతాడు. కాబట్టి మిమ్మల్ని రెండు మాటలన్నా ఎప్పుడన్నా మిమ్మల్ని ఒక రెండు దెబ్బలు వేసినా కూడా మీరు మా పిల్లలు మా రక్తం అనుకుంటాం కాబట్టి ఆ రకమైనటువంటి పనులు చేస్తాం. కాబట్టి చాలా మంది అన్నారు బయట, ఎందుకంటే నేను ఈ స్కూల్కి రెండు వేల ఐదు లోపల వచ్చినాను, ఎంతో సంతోషం అనిపించింది. ఈ స్కూల్ నుంచి కొన్ని వందల వేల మంది విద్యార్థులు బయటికి పోయినారు, కానీ ఎవ్వరికి రాని అదృష్టం నాకు వచ్చింది. ఎందుకంటే మళ్ళీ నేను ఒక టీచర్గా అయ్యి మా టీచర్లతో పనిచేసినటువంటి టీచర్లతో కూడా పక్కన కూర్చొని పనిచేసేటువంటి అదృష్టం వచ్చింది. మళ్ళీ ఈ రోజు మీ వల్ల మళ్ళీ నా పాఠశాలకు రా వచ్చేటువంటి అదృష్టం వచ్చింది. కాబట్టి ఇంతటి అదృష్టం అనేటువంటిది జనరల్గా చాలా తక్కువ మందికి వస్తుంది. దానికి నేను చాలా బ్లెస్డ్ దేవుడికి. అదే కాకుండా ఇక మనం మాట్లాడుకుంటున్నట్లయితే మీరు జనరల్గా అనేక రకాలైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, కానీ జనరల్గా ఒకరికొకరు టచ్లో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఈ విధంగా మనం చాలా రకాలైనటువంటి పనులు చేసినా కూడా ఇన్ని రోజులు కొందరు మాత్రమే కలిసి ఉంటారు. ఇప్పుడు అందరూ కూడా మీరు అందరూ టచ్లోకి వచ్చినారు. మీరందరూ కూడా ఒకరికొకరు పలకరించుకోండి, ఒకరికొకరు మాట్లాడుకోండి. ఏమైనా సమస్యలు ఉంటే టీచర్ చెప్పినట్టుగా ప్రతి సమస్యకు కూడా పరిష్కారాలు ఉంటాయి. ఆ పరిష్కారాలతోటే మనం జీవితం లోపల ముందుకు పోతూ ఉంటాం. కాబట్టి వాటన్నింటినీ సరి చేసుకుంటూ జీవితం లోపల ముందుకు వెళ్ళండి. మీతో పాటుగా ఇప్పుడు మీ మీద చాలా పెద్ద బాధ్యత వచ్చింది. ఇంత ముందర మిమ్మల్ని చదవండి చదవండి అంటే లైట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీకు పిల్లలు పుట్టిన తర్వాత వాడు చదవకపోతేనో లేకపోతే వాడు ఇబ్బంది పెడితే మీరు ఎంత ఫీల్ అవుతున్నారో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి కాబట్టి మీరు అందరూ కూడా పిల్లల్ని కూడా సంస్కారంగా పెంచండి, ఇతరులను పెద్దల్ని గౌరవించే విధంగా పెంచండి. డబ్బులు ఇవ్వండి, నేను కాదనను, కానీ మనకే డబ్బులు ఉన్నాయి, మనం ఏదన్నా చేయొచ్చు అనే అహంకారాన్ని మాత్రం పిల్లల్లో నేర్పకండి. వీలైనంత మట్టికి వాళ్ళకు మంచి శిక్షలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మీరు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, పిల్లల్ని తమ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా మీరు వాళ్ళని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయండి. మన నేను చెప్పినటువంటి ప్రతి విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి. ఆ దినదిన ప్రవర్ధమానంగా మీరు అందరూ బాగా అభివృద్ధి చెందాలి. అదే మాదిరిగా మీ పిల్లలకి కూడా మంచి సంస్కారాన్ని ఇవ్వండి, మంచిగా పెంచండి. ఎందుకంటే డబ్బులు అనేటువంటివి మనిషికి పతనానికి కూడా కారణం. కానీ డబ్బు కావాలి, నేను వద్దన్నాను, కానీ అది మన మన కంట్రోల్ లోపల ఉండాలి, కానీ దాని కంట్రోల్ లోపల మనం పోవద్దు. పిల్లల్ని మంచిగా పెంచడమే నిజంగా చాలా మంది ఇందులో నేనేం పని చేస్తలేదు, లేదా నేను ఇంట్లోనే ఉన్నా, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, అని అంటున్నారు. కానీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి చాలా గొప్ప అవకాశం పిల్లల్ని తీర్చిదిద్దడానికి. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తా ఉన్నాం, నా భార్య కూడా టీచరే, ఎంత ఇబ్బంది పడతా ఉంటారంటే అటు బయట న్యాయం చేయడానికి, ఇటు పిల్లల్ని చూసుకోవడానికి చాలా నలుగుతూ ఉంటారు. భగవంతుని దయ వల్ల మీకు అది లేదు, కానీ మీ పిల్లలే మీ ఆస్తి అనుకొని వాళ్ళందరినీ కూడా రోజు వాళ్ళకి శారీరకంతో మానసిక పోషణ కూడా అందిస్తూ, అదే మాదిరిగా వాళ్ళందరినీ కూడా మంచిగా చదివిస్తూ మంచి ఉత్తమ పౌరుల్లాగా తయారు చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా అప్పుడప్పుడు టచ్లో ఉండండి, మాట్లాడుకోండి. మాట్లాడుకోవడం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలకు సమాధానాలు ఏర్పడతాయి. ఇట్లాంటి కార్యక్రమాలు మేము కూడా సుమారుగా దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదేళ్ల తర్వాత మొన్న ఒక రెండేళ్ల క్రితం మేము కూడా అప్పుడు సార్ చెప్పినట్టుగా అప్పుడు ఫోన్లు లేవు, వాట్సాప్స్ లేవు, అడ్రస్లు లేవు, ఇట్లనే తెలుసుకొని మేము కూడా చేసుకొని ఒకసారి చేసినాం. బయట ఎందుకంటే చాలా చాలా చెప్పినాను కదా, బోల్డంత మంది ఉన్నారు బాగా మాట్లాడగల వాళ్ళు, వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళు. మీరు కూడా బోల్డని బ్యూటీషియన్స్ ఉన్నారు, తర్వాత టైలరింగ్ పని చేసే వాళ్ళు ఉన్నారు, టీచర్స్ కూడా కొంతమంది వచ్చినారు. చాలా ఇదిగా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఇంతే సంతోషంగా ఉంది. ఎందుకంటే లైఫ్ లోపల కొంత బూస్టింగ్ కావాలి. అది ఈ రోజు ఇక్కడికి వచ్చినాము, మనం ఏం మాట్లాడుకోలేదు, కానీ మనకి కొన్ని రోజులు బతకడానికి ఏ రకంగా అయితే బండి నడవడానికి పెట్రోల్ ఎట్లనో అట్లనే మీరందరూ కూడా ఈరోజు మిమ్మల్ని ఒకరొకరు కలుసుకునేటప్పటికీ ఆ లైఫ్ లోపల ముందుకు పోయేటువంటి ఉత్సాహం అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. అది ఈరోజు మీ అందరికీ కూడా ఉన్నది. ఇదే మాదిరిగా ఇంకా మీరు భవిష్యత్తు లోపల ఇదే మాదిరిగా ఇలాంటి గెట్ టుగెదర్స్ చేసుకోవాలని, అప్పుడు ఫ్యామిలీస్ తోటి రండి. ఇప్పుడు ఒక్కొక్కరే వచ్చినారు కదా, అప్పుడు మీరు మీ భార్యలను తీసుకొని రండి, మీరు మీ భర్తలను తీసుకొని రండి. ఇక మనకి వేరే చుట్టాలు దేనికండి, ఏడ ఒంటరిలోమైనా మనం ఒక కష్టం వచ్చిందంటే బాబు నాకు ఈ కష్టం వచ్చిందంటే ఇంతమంది ఉన్నారండి మీ వెనకాల. మా ఆశీర్వాదాలు మీకు ఎప్పుడు ఉంటాయి. మీరందరూ కూడా ఉన్నతంగా ఉండాలని, మాకంటే ఎత్తు లోపల ఉండాలని, ఇంకా పెద్ద పెద్ద కార్లలో రావాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా ఉన్నాను. నమస్కారం.